నాగర్ కర్నూలు జిల్లా తెల్కపల్లి మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ వెంచర్లో మండల కేంద్రానికి చెందిన కొంతమంది యువకులు గంజాయి సేవిస్తున్న క్రమంలో నమ్మదగిన సమాచారంతో ఎస్ఐ బి నరేష్ తన సిబ్బందితో మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడులో 5 మంది యువకులను గంజాయితో పట్టుకోవడం జరిగింది. ఇటు విషయంపై DSP Burri Srinivasulu, CI Ashok Reddy media సమావేశం నిర్వహించారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మధ్యాహ్న సమయంలో కొంత సమాచారం వచ్చింది మాకు. ఏమనంటే మన తెల్కపల్లి మండలం తెల్కపల్లి శివారులో ఇరుగింటి విజయుడి యొక్క ఈ ఓపెన్ వెంచర్ చేసినటువంటి ఓపెన్ ప్లేస్లో కొంతమంది వ్యక్తులు గంజాయి సేవిస్తున్నారు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఎస్ఐ గారు అదేవిధంగా మా తెల్కపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది పోయి రైడ్ చేసి ఒక 5 వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా గంజాయి సేవిస్తూ దొరికినారు. వాళ్ళని పట్టుకున్న తర్వాత వాళ్ళని విచారణ చేసి వాళ్ళ దగ్గర చెక్ చేస్తే సుమారు 138 గ్రాముల గంజాయి, 3 సెల్ ఫోన్లు, తర్వాత ఒక స్కూటీ, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీటన్నిటి కూడా సీజ్ చేయడం జరిగింది. మరి మీకు ఈ గంజాయి ఎవరి దగ్గర నుంచి వచ్చిందని చెప్పేసి విచారణ చేసినప్పుడు రేణుకుమార్ అనేటటువంటి వ్యక్తి, మన నాగర్ కర్నూలుకు చెందినటువంటి రేణుకుమారు, అతని యొక్క మిత్రులు ఒక 3 వ్యక్తులు, సందీపు, విశ్వాస్, తర్వాత వంశీ అనే వాళ్ళు ఈ గంజాయి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి నాగర్ కర్నూలు అమ్ముతుంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నామని కన్ఫెస్ చేయడం జరిగింది. అయితే కన్ఫెస్ చేసారు. ఇప్పుడు ఈ 4 వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రేణుకుమారు, సందీపు, విశ్వాసు, వంశీ, ఆల్రెడీ ఈ నలుగురిని కూడా మేము 26వ తారీఖు రోజు ఈ నెల అక్టోబర్ 26వ తారీఖు రోజు 26వ తారీఖు రోజు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో. మరి వీళ్ళని ఈరోజు వీళ్ళని కూడా కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మేము ప్రాపర్గా ఒక సిస్టమేటిక్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇవన్నీ కూడా సీజ్ చేసి మరి వీళ్ళని ఈ నలుగురు వ్యక్తులు మేజర్లు ఉన్నారు. దీంట్లో ఒక బాబు, మైనర్ బాబు ఉన్నాడు. ఆ మైనర్ బాబు పేరు మేము చెప్పకూడదు. బట్ ఈ నలుగురు అయితే గుంపాల గణేష్, తర్వాత అఖిల్, తర్వాత రాసాల నారాయణ అలియాస్ నరేష్, తర్వాత గుగ్గిళ్ళ చరణ్ అనేటటువంటి వాళ్ళు ఈ నలుగురిని కూడా అరెస్ట్ చేసినాం. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఈ మన మండల ప్రజలందరూ కూడా మేము తెలియజేసేది ఏంటంటే ఈ గంజాయి వల్ల యువత మొత్తం చెడు అలవాట్లకు లోనై తర్వాత వాళ్ళ యొక్క ఆరోగ్యము, శారీరక మానసిక స్థితి మొత్తం కూడా ఇదైపోతుంది. కాబట్టి యువత ఇటువంటి గంజాయికి కానీ ఇతర మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా తమ శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి మంచి భవిష్యత్తును వాళ్ళు నిర్మించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇటువంటి చెడు అలవాట్లకు లోను కావద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాం. తెల్కపల్లి అంటే మీన్స్ తెల్కపల్లి తాగుతుంటే పట్టుకున్నాం. ఈ గణేష్ అనే అతనేమో నాగర్ కర్నూలు టౌన్కు చెందిన అతను. తర్వాత మిగిలిన ముగ్గురు ఎవరైతే ఉన్నారో తెల్కపల్లి మండలానికి చెందినటువంటి వాళ్ళు. అఖిలు అలియాస్ చింటూ తెల్కపల్లి విలేజ్, తర్వాత రాసాల నారాయణ అలియాస్ నరేష్ కూడా వట్టిపల్లి విలేజ్ ఆఫ్ తెల్కపల్లి మండలం, తర్వాత గుగ్గిళ్ళ చరణ్ అనే అతను కూడా తెల్కపల్లి.
ఇంకొక మైనర్.
ఇంకొక బాబు మైనర్ ఉన్నాడు, పేరు డిస్క్లోజ్ చేయకూడదు.